Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే రవ్వ లడ్డూలు తయారు చేసుకుంటాం దండి. నోరూరించే రవ్వ లడ్డూలు స్వీట్ ఐటెం గుడిలో ప్రసాదంగా ఇస్తారు. మన ఇంట్లో అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తినుకుంటారు ఈ రవ్వ లడ్డు అయితే. ఇదైతే చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంటుంది. రవ్వ లడ్డు రెసిపీ అయితే చాలా బాగుంటుంది. స్వీట్ ఐటమ్ మనము పక్కా కొలతలో తయారు చేసుకోతే ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే వన్ కిలో రవ్వ తీసుకున్నాను. చూడండి, రవ్వ ఒక కప్పులో తీసుకున్నాను. ఇప్పుడైతే నట్స్ తీసుకున్నాను, జీడిపప్పు బాదం పప్పు తీసుకున్నాను, నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకుని ఒక కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువగా వేసుకోండి. ఒక టూ స్పూన్ నెయ్యి వేసుకోండి, గీ వేసుకోండి. గీ వేడెక్కిన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, ద్రాక్ష ఇదంతా వేసుకొని ఫ్రై చేసుకోండి. నట్స్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు అయితే దీన్ని ఒక ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఒక ఫ్రై చేసుకోండి. రవ్వ లడ్డు అయితే పిల్లలు చాలా ఇష్టంగా తినుకుంటారు. దాన్ని ఇది పక్కా కొలతలో తయారు చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది రవ్వ లడ్డు. ఇది ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఒక టూ నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఆ కడాయిలోనే ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత చూడండి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆ కడాయిలోనే రవ్వ వేసుకొని ఫ్రై చేసుకొని ఒక కప్పు తీసుకున్నాను. దాన్ని ఇప్పుడు ఆ దాంట్లోనే ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత రవ్వ వేసుకోండి. మనం ముందుగా తీసుకున్నాం దాన్ని ఒక కప్పు రవ్వ వన్ కిలో ఉంటుంది. దీన్ని తీసుకొని ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. నెయ్యి ఎక్కువగా వేస్తే చాలా టేస్ట్గా అంటే చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇదైతే మనము ఎంత ఫ్రై చేస్తామో అంత బాగా ఉంటుంది. రవ్వ ఎంత ఫ్రై చేస్తామో అంత బాగా రవ్వ లడ్డు రెసిపీ బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇలా ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం ముందుగా కా ముందుగా కాగబెట్టిన పాలు తీసుకున్నాను నేనైతే. గోరువెచ్చనిగా ఉంటుంది పాలు. పాలు తీసుకొని ఇప్పుడు పాలు తీసుకున్నాను. పాలు తీసుకొని ఒక స్పూన్ తీసుకొని ఇలా వేసుకోండి.
పాలు ఈ పాలు ఒక టూ స్పూన్ ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని కలుపుకోండి. ఇవి ఒక త్రీ స్పూన్ ఇలా వేసుకొని కలుపుకోండి. ఇది కలిపిన తర్వాత చూడండి, ఉండలు లేకుండా ఇలా కలుపుకోండి. అయితే ఉండలు ఉండకూడదు. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే పాలు లైన్గా ఇలా పోసుకోండి. పాలు ఎక్కువగా పోస్తే రవ్వ లడ్డు చాలా బాగుంటుంది. చూడండి, ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఇంకా కొంచెం పాలు వేసుకున్నాము. ముందు మనము ఏ కప్పులోనే రవ్వ తీసుకున్నామో ఆ కప్పులోనే పాలు తీసుకోండి. పాలు తీసుకొని ఆ కప్పులోనే పాలు ఇప్పుడు వేసుకొని ఉండలు లేకుండా అయితే బాగా కలపండి. ఇదైతే ఒక ప పది నిమిషాలు అయితే ఈ రవ్వ వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఉండలు లేకుండా ఇలా ఫ్రై చేసుకోండి. ఏ కప్పులో పాలు తీసుకున్నాం రవ్వ తీసుకున్నామో ఆ కప్పులోనే పాలు తీసుకొని ఇలా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఉండలు ఉంటుందని మెత్తని పేస్టులాగా పొడి పొడిలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఇది ఒక పది నిమిషాలైనా పద్నాలుగు నిమిషాలైనా అయితే ఫ్రై చేసుకోవాలి. మనము ఎంత ఎంత రవ్వ ఫ్రై చేసుకున్నామో అంత బాగా లడ్డు రెసిపీ బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తని పేస్ట్ పొడిలాగా ఇలా ఫ్రై చేసుకోండి. మనము చేతులకి ఎక్కువగా పని పెడితే చూడండి, ఇలా ప్రెస్ చేస్తే అది పొడిలాగా తయారు పొడిలాగా అయిపోతుంది. చూడండి, ఇలా ఒక గంట సహాయంతో ఇలా ప్రెస్ చేస్తే మనకైతే పొడిలాగా అయిపోతుంది. మీ దగ్గర ఆలు మాక్సర్ ఉంటే కూడా అలా ఇలా పొడిలాగా తయారు చేసుకోండి. చూడండి, నేనైతే ఈ గంటలో చూపిస్తున్నాను. ఇలా చేతిలో ఇలా అనుకోండి. చూడండి, ఇలా అయితే పొడి పొడిలాగా అయిపోతుంది. ఇదైతే ఒక పది నిమిషాలు అయితే ఇలా రవ్వను ఫ్రై చేసుకోండి. ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోండి. మనకైతే ఉండలు లేకుండా ఉండాలి, పొడి పొడిగా ఉండాలి. చూడండి, చేతిలో కూడా గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. చేతిలో కూడా ఇలా కలుపుకోండి. అయితే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పొడి పొడిగా ఉండాలి. అప్పుడప్పుడు గంటలో చూడండి ఇలా దున్నుకోండి. ఇలా ఒక పది నిమిషాలు ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత అయితే పొడి పొడిలాగా ఉండాలి. ఒక పది నిమిషాలు అయితే మనము రవ్వ ఇలా ఫ్రై చేసుకుంటే అంత బాగా రవ్వ లడ్డు రెసిపీ చాలా బాగుంటుంది. ఇలా గంటతో ఇలా అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. మనమైతే ఇలా కలుపుతూ ఉంటే అది పొడి పొడిగా అయిపోతుంది. చూడండి, ఇలా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి.
ఇప్పుడు ఇలా ఉండాలి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఒక కప్పులో ఇప్పుడు రవ్వ తీసుకోండి. చూడండి, ఇలా పొడి పొడిలాగా ఉండాలి. ఒక ఇప్పుడైతే ఇలా పొడి పొడిలాగా ఉండాలి. ఒక కప్పులోని రవ్వ తీసుకోండి. ఒక పాత్రలో ఇప్పుడు రవ్వ తీసుకోండి. ఫ్రై చేసిన రవ్వను తీసుకోండి. ఇప్పుడు ముందుగా వేసుకున్నాం దాని నట్స్, జీడిపప్పు దీంట్లో వేసుకొని కలుపుకోండి. ఇప్పుడైతే ముందుగా వేపుకున్నాం దాన్ని అది దీంట్లో వేసి, ఆ వీడియో అయితే కొంచెం స్లిప్ అయిపోయింది, దీంట్లో వేసి కలపండి. ఇప్పుడు ముందుగా ఏ కప్పులో తీసుకున్నామో పాలు, ఆ కప్పులోనే చక్కెర తీసుకోండి. చక్కెర తీసుకున్న తర్వాత మిక్సీకి పెట్టుకోండి.
ఇప్పుడైతే షుగర్ తీసుకోండి.
దాంట్లో మనం ముందు ఏ కప్పులో తీసుకున్నానో ఆ కప్పులో ఒక హాఫ్ కప్ షుగర్ తీసుకొని ఒక జార్లో వేసుకోండి.
ముం
దాంట్లో వ్యాలి యాలక్కాయలు ఒక ఫోర్ వేసుకోండి. ఇలాచి వేసుకొని మిక్సీ పెట్టుకోండి. చూడండి, మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పెట్టుకోండి. ఇలా ఉండాలి, మెత్తని పేస్ట్ లాగా ఇలా ఉండాలి. ఇప్పుడు రవ్వలు వేసి కలుపుకోండి. రవ్వలు వేసి ఇప్పుడు చక్కెరను ఇలా వేసి కలపండి. ఒక నిమిషం పాటు అయితే ఇలా కలుపుకోండి. నాకు ఈ పాత్రలో కలిపేదానికి కావటం లేదని మరో పాత్రలో వేసుకున్నాను. చూడండి, ఈ పాత్రలో వేసుకున్నాను. ఇప్పుడైతే నెయ్యి తీసుకోండి. నెయ్యి ఒక రెండు నిమిషాలు వేడి చేసుకొని నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే అయితే రవ్వ లడ్డు అయితే చాలా టేస్ట్గా అండ్ చాలా బాగుంటుంది. మీరు ఈ ప్లేస్లో పాలు కూడా పోసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ట్వంటీ రోజులు నిల్వ ఉంటుంది రవ్వ లడ్డు. పాలు పోసుకుంటే ఒక త్రీ టు ఫోర్ రోజులు ఉంటుంది. నెయ్యి వేసుకుంటే అయితే ఒక ట్వంటీ రోజులు నిల్వ ఉంటుంది. నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు అయితే ఇలా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మీకు రౌండ్ షేప్ రవ్వ లడ్డు చేసుకోండి. చిన్న చిన్నగా రౌండ్ షేప్లో చేసుకోండి. చూడండి, ఒక రెండు నిమిషాలు అయితే ఇలా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత వేడిగా గోరువెచ్చనిగా ఉన్నప్పుడే ఇలా లడ్డు చేసుకోండి. అయితే ఇది అండ్ చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తినుకుంటారు రవ్వ లడ్డు. గుడిలో ప్రసాదంగా కూడా ఇస్తారు అండ్ చాలా బాగుంటుంది రవ్వ లడ్డు. ఇలా తయారు చేసుకుంటే చూడండి, మీరు ట్రై చేసి చూడండి. అయితే చాలా బాగా ఉంటుంది రవ్వ లడ్డు. రవ్వ లడ్డు టేస్టీ అండ్ రుచికరంగా చాలా బాగుంటుంది. ఈ నేను సింపుల్ ప్రాసెస్లో తయారు చేసుకుంటే రవ్వ లడ్డు అయితే చాలా బాగుంటుంది. చూడండి, రవ్వ లడ్డు టేస్ట్గా చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి.